హాయ్ అండి. కాలం కాలం మారుతుంది, రాజకీయాలు కూడా మారాలి తప్పకుండాను. కానీ 40 సంవత్సరాల క్రితం, 45 సంవత్సరాల క్రితం రాజకీయాలు ఎలా ఉన్నాయో ఇవాళ కూడా అలాగే ఉన్నాయి. ఎవరన్నా మార్చడానికి వచ్చి ప్రయత్నించారు అంటే వాళ్ళు గెలవరు. సపోజ్ అరవింద్ కేజ్రీవాల్ ఉన్నాడు, పంజాబులో ఆయన ఎంపీలు గెలవలేదు. తర్వాత కొంతమంది ఇక్కడ చాలామంది హిమాచల్ అరవింద్ కేజ్రీవాల్ కావచ్చు, లేకపోతే ఆయన ఇప్పుడు జైల్లో పెట్టారు. ఎందుకంటే ఏవో కారణాలు ఉన్నాయి, అవన్నీ అన్యాయంగా పెట్టారని నేను అంటలేదు, జైల్లో ఉన్నాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించారు. అయితే ఇలాంటి నాయకులు జనాలకి ఏదో ఒకటి తపన చెయ్యాలి అనే తపన ఉన్న నాయకులు మనకి రాజకీయాల్లో చాలా తక్కువ కనిపిస్తుంటారు. చాలా తక్కువ అంటే తక్కువ, అసలు వేళ్ల మీద కూడా లెక్క పెట్టలేము, అంతమంది అంత తక్కువ కనిపిస్తారన్నమాట. ఎందుకంటే వాళ్ళకి రాజకీయాల్లోకి రావటం అనేది ఒక ప్యాషనే. ఏం ప్యాషను అంటే జనాలకి మంచి చేసి, జనాలకి మంచి, జనాల మనసును దోచుకుని వాళ్ళ మనసుల్లో చిరస్థాయిగా ఉండాలి అనుకుంటారు వాళ్ళు. కాబట్టి ఏంటంటే మంచి మంచి రిఫార్మ్స్ తీసుకొస్తూ ఉంటారు. వాళ్ళ ఆలోచన విధాలే ఒక రకంగా ఉంటాయన్నమాట. ఇప్పుడు మోడర్న్ పొలిటీషియన్స్ అనొచ్చు వీళ్ళని. పాతకాలం నాటి పాత చింతకాయ పచ్చళ్ళు, పాత ఫార్ములాలు, పాత నమూనాలు, ఆ రాజకీయాలు చేయటం ఇవాళ రేపు అది సాధ్యం కాదు, జనాలకు అర్థమైపోతుంది. అయితే ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, ఋషికొండలో అద్భుతమైన అదుగో నవలోకం వెలిసే మన కోసం అని పాడుకునేంత ఆనందంగా ఉందన్నమాట. ఎట్లాగూ అంటే చూడండి, అసలు ఎంత అసలు గ్రాండియర్, అసలు వైభోగం, ఒక్కొక్క రూములు అవి ఇవి టబ్బులు అవి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే నిజంగా రాజులు మహారాజులు కూడాను అలాగ వాళ్ళ ఇళ్ళు ఉన్నాయో లేవో మనకు తెలియదు. ఏమండి, ఎవరైనా సరే మంచి ఇళ్లల్లో ఉండాలి అనుకుంటారు, మంచిగా ఇల్లు కట్టుకోవాలి అనుకుంటారు, ఉన్నంతలో ఏదో కట్టుకుందాం అనుకుంటారు, లేదు అంటే అప్పో సొప్పో తీసుకుని వచ్చైనా కట్టుకుంటూ ఉంటారు. అదే బ్యాంకు లోన్స్, చాలామంది మామూలు బ్యాంకు లోన్స్, హోమ్ లోన్స్ ఉంటాయి కదా అట్లాగూ. అయితేనండి, కానీ రాజకీయ నాయకులు ఒక ప్యాషను. ఎందుకంటే ఇప్పుడు ఆయన అన్ని భవనాల సముదాయం ఏదో ఆయన ఏర్పరిచాడు జగన్మోహన్ రెడ్డి గారు. హ్యాట్స్ ఆఫ్ టు హిమ్ అంట. ఎందుకంటే అవి ఏంటంటే ఫారిన్ డిగ్నిటరీస్కి, ఫారినర్స్ వచ్చినప్పుడు జాతీయ అంతర్జాతీయ డిగ్నిటరీస్కి, నాయకులకి, వీళ్ళకి వీళ్ళకి వాళ్ళకి వాళ్ళకి అతిథి సత్కారాన్ని వాళ్ళు స్టే చేయటానికి, వాళ్ళు బస చేయటానికి. ఇప్పుడు చూడండి, రాష్ట్రపతి భవన్ కావచ్చు, లేకపోతే ఇంకో కావచ్చు, ఇవన్నీ కూడాను ఇదే నమూనాలో ఉంటాయి. ఏదో మనకి ఆంధ్రప్రదేశ్లో ఏదో మొదలైంది కాబట్టి పెద్ద హ్యూ అండ్ క్రై చేస్తున్నారు జనాలు. కానీ ఏంటంటే ఇలాంటి భవనాలే అన్ని చోట ఉండాలి. ఇప్పుడు మనం తాలూకా ఆఫీసుల్లోకి, రెవెన్యూ ఆఫీసుల్లోకి వెళ్తాం మనం. ఎంత చండాలంగా ఉంటాయి ఆ గోడలు అసలు అన్నీ కూడాను. ఎంత కొన్ని కొన్ని ఆ కిటికీలు నాశనం అయిపోయి ఉంటాయి, ఆ గోడలు సర్వనాశనం అయిపోతుంటాయి. అంటే ఏంటంటే పాలకులు మనల్ని మనం ఎన్నుకున్న పాలకులు ఏంటంటే, మీ బొంద మీరు కూర్చునేది ఇదే ప్లేసులు, కానీ మా ఇళ్ళు, మా పర్సనల్ ఆ వ్యక్తిగత ఆస్తిపాస్తులు మేము చాలా గొప్పగా ఉంటాయి, మా ఇళ్ళు బాగుండాలి అని అనుకుంటారు. కానీ రాజకీయ నాయకులు మా ఇళ్ళు వాకిళ్ళు బాగుండాలి అని అనుకుంటారు తప్ప అసలు చక్కగా అడ్మినిస్ట్రేషన్లో ఉన్న చక్కటి బిల్డింగులు చక్కగా ఉందా, ఒక మంచి చక్కటి వాతావరణంలో ఉండాలి, జనాలు పని చేయాలి అని అనుకోరు అనమాట. కాబట్టి ఏంటంటే ఇప్పుడు అద్భుతమైనది ఎక్కడైనా అద్భుతమేనండి. నా చిన్నప్పుడు రామకృష్ణ 70 mm కట్టారు. ఆ సినిమా మెకన్నాస్ గోల్డ్ అనుకుంటా వచ్చింది. అది వచ్చినప్పుడు జనాలు మెకన్నాస్ గోల్డ్ ఏదో ఇంగ్లీష్ సినిమా చూడటానికి అని వెళ్ళల. ఆ థియేటరు కట్టిన ఎంత కళాత్మకంగా ఉంది, ఎంత సృజనాత్మకంగా ఉంది అని చూసుకుని చూడటానికి వెళ్ళేవాళ్ళు. సినిమా చూడటానికి వెళ్ళే వాళ్ళకంటే కూడాను ఇదిగో ఇట్లాగూ ఆ థియేటర్ని చూడటం అనేది అంత చాలా అద్భుతంగా ఉండేది. లోపల శిల్పాలు ఇవన్నీ దానికి మరి మనం ఏమైనా తప్పు పడతామా చెప్పండి? ఇప్పుడు రామోజీ ఫిల్మ్ సిటీ ఉంటుంది, అది ఎంతో అద్భుతంగా ఉంది. ఎంతో చూసారా, ఇదిగో ఇవి అదే రామోజీకి సంబంధించిన ఒక వాళ్ళ ఛానలు చూపించింది. ఆ చూడండి, ఆ లైట్లు ఎలా ఉన్నాయో చూడండి, ఎలా లైట్లు పెట్టారో చూడండి, ఆ 3 లైన్లు 4 లైన్ల ఆ రోడ్లు చూడండి, అవి చూడండి, ఇవి చూడండి, ఎంత దగా ఎంత దుబారాతనం చేసి దగా చేశాడు జగన్మోహన్ రెడ్డి అంటే నాకు కాస్త నవ్వు వచ్చింది. ఎందుకంటే అట్లాంటి చేసేవన్నీ మనమే చేస్తాము. మనం ఇప్పుడు రామోజీ ఫిలిం సిటీ అంటే చక్కగా అది ఒక చాలా అద్భుతమైన ఒక వండర్ అంటా నేను. భూమి మీద స్వర్గాన్ని తీసుకొచ్చి పెట్టేసిన పద్ధతి అన్నమాట అది. కానీ అది బాగుంది అంటే పర్సనల్గా మన ఆస్తిపాస్తులు అయితే బాగుండాలి, కానీ జనాలకి పనికొచ్చేవి, లేకపోతే మనకి గవర్నమెంట్కి పనికొచ్చేవి, లేకపోతే గవర్నమెంట్కి ఆదాయం చేకూర్చేవి. ఎందుకంటే ఎట్లా ఆదాయం అంటే సేవ్ చేసుకోవచ్చు, అట్లీస్ట్ ఆదాయం కాకపోయినా సేవ్ చేసుకోవచ్చు. బయట వాళ్ళు వచ్చినప్పుడు ఢిల్లీ నుంచి కానీ కేంద్ర నాయకులు కావచ్చు, లేకపోతే బయట ఆఫీస్ బయట దేశాల నుంచి వచ్చినప్పుడు అక్కడ చక్కగా ఉంటారు. వాళ్ళకి అట్లాంటి చక్కటి సదుపాయాలు ఉన్నాయి, అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. కాబట్టి అసలు ఆశ్చర్యంగా ఉంటుందన్నమాట. ఇట్లాంటివి కూడా జనాలకి, అవి జనాల కోసం కట్టినవి, ప్రజల కోసం కట్టినవి, ప్రభుత్వ ఆస్తులు, ప్రభుత్వ స్థలాలు అవన్నీ. నువ్వు వాటిని పోయి ఇంత ఇంత హ్యూ అండ్ క్రై చేయాల్సిన అవసరం లేదండి నిజంగా. నువ్వు నన్ను ఇప్పుడు వాషింగ్టన్ ఉందండి, వాషింగ్టన్ డీసీ కంటే కూడాను న్యూయార్క్ గురించి మాట్లాడుకుందాం. న్యూయార్క్లో అన్నీ కూడాను స్కై స్క్రాపర్స్ ఉంటాయి, ఎంత పెద్ద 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 ఇవన్నీ కూడాను. మరి అంటే వాళ్ళు ఏమన్నా రాజప్రసాదాలు కట్టుకున్నారని వాళ్ళని చూసి మనం ఏడుస్తామా? అంటే వాళ్ళని చూసి వాళ్ళ దేశస్తులు ఏడుస్తారా?
అట్లాగే ఒక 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 నగరం తయారవుతుందంటే ప్రతి బిల్డింగు అట్లాగే ఉండాలంట నేను. ప్రతి వాడు అలాగే ఉండాలి. ప్రతి వాడి దగ్గర అబండెంట్ డబ్బు ఉండాలి. డబ్బు ఉండాలంటే కష్టపడాలి. సంపాదించాలంటే ఏదో గవర్నమెంట్లో చేరి రాజకీయ నాయకులు రాజకీయాల్లో సంపాదించటం కాదు నేను అనేది. న్యూయార్క్ చూసినప్పుడు, న్యూయార్క్ వెళ్ళినప్పుడు ఎంతో ఆశ్చర్యం వేసింది అసలు. మెడ నొప్పి పుడుతుందనమాట, అంత పైకి చూడాల్సి వస్తుందనమాట, అట్లా ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే రేపు నిజంగాను thanks చెప్పాలి ఒక విధంగాను ఈ టీం వీళ్ళు ఎవరెవరైతే వెళ్ళారో చూపించారో ఎక్స్పోజ్ ఏదో జగన్మోహన్ రెడ్డి ఇన్ని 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 రోజులు అదేదో మెకన్నాస్ గోల్డ్ అయినట్టు, అదేదో చాలా ఏదో లంకె బిందెలు నేల మాడిగలు ఏవో అవి పెట్టేసినట్టు చూసారా చూసారా అని తలుపులు తాళాలు తీసి చూసినా అదేమి గొప్ప విషయం ఏం కాదంట నేను. ఆయన ఇప్పుడు అది ఓపెనింగ్ అవ్వలేదు, ఇంకా ఓపెనింగ్ అవ్వలేదు, కొన్ని లొసుగులు ఉన్నాయి, కొన్ని కేసులు ఉన్నాయి, పాడున్నాయి. అవన్నీ వచ్చి ఇప్పుడు కనుక 24లో గెలిస్తే చేసుకుందాం అనుకున్న, చేద్దాము, ఓపెన్ చేద్దాము అనుకున్నాడు. కాబట్టి ఏంటంటే అంత మాత్రానికే ఇదిగో ఇలా చేశాడు, అదిగో ఇలా చేశాడు, ఆ బాత్ టబ్ చూడండి, ఆ బాత్రూమ్ చూడండి, ఆ టాయిలెట్ టబ్బు చూడండి, ఆ టబ్బు చూడండి, ఆ బాత్ టబ్బు చూడండి, ఆ కర్టెన్లు చూడండి, ఆ మార్బుల్స్ చూడండి. అంటే మోడర్న్ థాట్స్ ఉండాలండి. మన ఎంతసేపటికి మన ఇళ్ళు వాకిళ్ళు కట్టుకోవటం కాదు అంటా నేను. కాబట్టి ఏంటంటే ఎంత రేపు వీళ్ళు ఇదే పనిగా ఉద్దానం కూడా ఇదే పనిలో పనిగా ఉద్దానం అట్లాంటివి మంచి మంచివి చూపిస్తే చాలా బాగుంటుందంట నేను. ఆర్బీకేలు కూడా అలాగే చక్కగా మంచిగా ఉన్నదిలో ఉన్నంతగా చక్కగా కట్టారు అని తెలుసుకున్న అని వార్తలు వచ్చినాయి మనకి. కానీ ఉద్దానం ఒకటి నున్ను మెడికల్ కాలేజీలు ఇవి కూడా నువ్వు చక్కగా తీసుకుపోయి కెమెరాలు తీసుకుపోయి టీం చూపిస్తే మాలాంటి వాళ్ళు కూడా చూస్తారు, మా చూడని వాళ్ళు కూడా చూస్తారు. ఎంతో మనం అంత దూరం వెళ్ళి చూడాల్సిన అవసరం లేదనమాట. కానీ ఇవంతా కూడా ఇంకోటి వ్యాఖ్యాత చెప్తూ, ఆ వీడియో వ్యాఖ్యాత చెప్తూ మా మీడియాలో ఆ ఛానల్ ఒక మెయిన్ స్ట్రీమ్ ఛానల్, బహుశా ఈ బెడ్రూమ్ చూడండి ఎంతో గొప్పగా ఉందో, కిటికీ కిచెన్ చూడండి, అది చూడండి, ఇది చూడండి, జగన్మోహన్ రెడ్డి తన భార్య కోసం గిఫ్ట్గా ఇవ్వబోతున్నాడు కావాలనుకుంటా. రేపు ఉద్దానం చూపించి కూడా ఇదిగో బెగం జగన్మోహన్ రెడ్డి భార్యకి ఇవ్వబోతున్నాడు కావాలంటారేమో మరి. లేకపోతే మెడికల్ కాలేజీలు చూసి కూడా ఇవే చెప్తారేమో. లేకపోతే ట్రస్టులు, పోర్ట్ ట్రస్ట్ ఉంటుంది, ఆ పోర్టులు ఉంటాయి, లేకపోతే ఇంకా ఏవేవో, లేకపోతే ఎయిర్పోర్టు, భోగాపురం ఎయిర్పోర్టు, కర్నూలు, కడప ఇట్లాంటివి కూడాను ఏదో ఆయనకి ఎవరికైనా ఇష్టమైన వాళ్ళకి ఇవ్వబోతున్నాడేమో అనుకుంటారేమో. కాబట్టి ఏంటంటే చాలా గొప్పగా చేశాడు ఆయన. చాలా ఇలాంటి నిజంగా ఇలాంటివి నిజంగా బాగుపడాలి, ఒక రిచ్ రాష్ట్రం రిచ్గా ఉండాలంటే ఇలాంటి అట్లీస్ట్ ముందు గవర్నమెంట్ గవర్నమెంట్ బంగ్లాలు, గవర్నమెంట్ ప్రాపర్టీస్తో మొదలు పెడితే చక్కగా మంచి మంచి చదువులు సంధ్య వస్తే పిల్లలు మనుషులు కూడా బాగా చక్కగా సంపాదించుకుని చక్కటి వాళ్ళకి కావలసిన దానికంటే కూడాను, వాళ్ళకి ఉన్నదానికంటే కూడాను ఎక్కువ సంపాదించుకుని అవసరమైన దానికంటే కూడాను ఇట్లాంటి మంచి మంచి ప్రాపర్టీస్, చక్కటి బ్యూటిఫుల్ బిల్డింగ్స్ చూసే అవకాశం మనకు వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఎంతసేపటికి మనం నెగిటివ్గా చూస్తే దానిలో ఏం లాభం లేదండి. నాకు మాత్రం బాగా నచ్చినాయి అది మొత్తం నన్ను అడిగితే మొత్తం స్టేట్ అంతా కూడా గవర్నమెంట్ ప్రాపర్టీస్ అన్నీ కూడా అలాగే చేయాలంట అనమాట. సో అదండి, ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.